ట్రైలర్ చూసిన తర్వాత బ్రహ్మాజీ గారు కాల్ చేశారు యాక్చువల్లీ. సో ట్రైలర్ ట్రైలర్లో ఒక లాస్ట్ ఆల్మోస్ట్ టైటిల్ వచ్చే ముందు ఒక షాట్ ఉంటుంది, ఆ ఫుల్ ఫ్యామిలీ ఒక డోర్ వేలో నిల్చొని అలా చూస్తుంటారు. సో జస్ట్ అంటే ఏం చూస్తున్నారు, ఏం చేశారు వీళ్ళు, ఏం జరిగింది సినిమాలో అని ఒక చిన్న క్యూరియాసిటీ ఉంటుంది. ట్రైలర్ కూడా చాలా బాగా కట్ చేశారు and it felt like a really good film. బాగుంది సార్. సార్ మీ fan sir, thank you sir. మీ మీ స్పీచ్కి fan also sir. So just అంటే uh, ఇప్పుడు కల్కి పెద్ద బడ్జెట్ అలా, ఇది చిన్న బడ్జెట్ అలా చెప్పుకోకుండా, మన తెలుగు తెలుగు సినిమా ఆడియన్స్ బేసిక్లీ ఎంత మంచోళ్ళు అంటే, సినిమా బాగుంది అంటే second show, first show, second show లోపల టాక్ వెళ్ళిపోతుంది. సెకండ్ డే హౌస్ఫుల్స్ ఉంటాయి అండ్ థర్డ్ డే నుంచి తండేలు ఉన్నారు. సో యా, జస్ట్ బ్యూటిఫుల్ అండి. సో I think ఈ సినిమా అన్ని గుడ్ వైబ్స్ ఉన్నాయి. ట్రైలర్ చాలా బాగుంది, మ్యూజిక్ చాలా బాగుంది అండ్ కాస్ట్ ఆబ్వియస్లీ అందరు చాలా talented, each and every one. అంటే మనీ మనీ కూడా మన మేం ఫేమస్లో ఉన్నాడు అండ్ మేల్లో కూడా చేశాడు అండ్ చాలా ఇంటెన్స్ ఉంటాడు స్క్రీన్ మీద. బ్రహ్మాజీ గారి గురించి ఎక్కువ చెప్పనవసరం లేదు, అందరూ ఆల్రెడీ చెప్తారు. సార్, జా- జాతి ఒక ఒక్క మాట చెప్పమంటారా సార్? ఆ, మన డైలాగ్ ఏంటి సార్ జాతిరత్నాలు? నాలెడ్జ్, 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 ఎంత నాలెడ్జ్ ఉంది సార్ మీకు అసలు సినిమాల్లో. So great sir, wishing the entire team all the best. Thank you, thank you for coming. I will see you theatres twenty first February.
Sir, మీ
మా బాపు మా బాపు గురించి ఆ, అంటే స్పెసిఫిక్ ఇన్సిడెంట్ అంత ఇమీడియట్గా గుర్తులేదు. బట్ చిన్నప్పుడు ఆ, చిన్నప్పుడు ఆల్మోస్ట్ అందరికీ సేమ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందేమో. మా ఏదైనా అడిగితే లేకపోతే ఏదైనా చెప్తే, మా నాన్న ఒక చిన్న ఊరు నుంచి, నాగర్కర్నూలు దగ్గర ఐతోల్ దగ్గర ఐతోల్ అని. సో ఎప్పుడు చెప్పేవారు, స్కూల్కి వెళ్ళడానికి నేను ఒక పద్నాలుగు కిలోమీటర్లు నడిచేవాడిని, నడిచి వచ్చేవాడిని, నీకు ఇప్పుడు పెన్ కావాల్సి వచ్చిందా, పెన్సిల్ కావాల్సి వచ్చిందా అని చెప్పి చిన్నప్పటి నుంచి ప్రతి దానికి ఒక ఆయన చిన్నప్పుడు పడే కష్టాలు, ఆయన చిన్నప్పుడు కష్టపడి వంటలు చేసుకుంది, హాస్టల్లో ఉంది అన్నీ చెప్పేవారు. సో ఏంటి అంటే ఆబ్వియస్లీ ఏంటి ప్రతిదానికి ఇదే చెప్తున్నారు స్టోరీ అనుకునేవాడిని చిన్నప్పుడు. కానీ నాకు మొన్ననే ఆ, అంటే నా నేను కూడా ఇప్పుడు బాపు అయ్యాను, నాకు కూడా ఒక పిల్లోడు ఉన్నాడు. So two three years back నేను కూడా ఆ, రిషి గారికి అదే చెప్తున్నాను అనమాట, నా చిన్నప్పుడు ఎంత కష్టం ఉండేది తెలుసారా నీకు అని. సో అప్పుడు వెళ్ళి ఆ బాపుకి హగ్ చేసుకోవాలనిపించింది బేసిక్లీ, అంతే. Thank you.
Thank you so much. అందరు బాబులు ఇంట్లో. And thank you so much ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న వారందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అండ్ సత్యదేవ్ గారు, నాగ్ అశ్విన్ గారు, చందు మొండేటి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.